Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఒక మెయిన్ మెయిన్ అప్డేట్ చెప్దామని వచ్చానండి. Weight loss challenge, Bigg Boss of weight loss challenge season six complete అయిందండి. మార్నింగే గ్రాండ్ ఫినాలే జరిగిందండి. ఎప్పుడు మనకి ఈవినింగ్ జరుగుతుంది కదండి, ఈసారి అయితే మార్నింగే జరిగింది గ్రాండ్ ఫినాలే. ఇక్కడ నుంచి మనకి అన్ని క్లాసెస్ మార్నింగే ఉంటాయి అన్నమాట. అమేజింగ్ అమేజింగ్గా వెయిట్ లాస్ అయ్యారండి కస్టమర్స్ అయితే. టాప్ వన్ టూ త్రీకి అయితే చాలా క్యాష్ ప్రైజ్ వచ్చింది. గోల్డ్, సిల్వర్, బ్రౌన్లో కూడా చాలా మంది ఉన్నారనమాట. ఆల్మోస్ట్ డబ్బులు అందరికీ వచ్చాయని చెప్పొచ్చు. వెయిట్ లాస్ కూడా అయ్యారండి. టాప్ వన్ వచ్చేసి మన కస్టమర్ వచ్చారు, హబీ మున్నీసా గారు. ఆల్రెడీ మీకు రాత్రి కూడా నేను వీడియో పెట్టాను, స్టోరీలో పెట్టాను, మెన్షన్ చేశాను. చాలామంది చూసి ఇన్స్పైర్ అయ్యి కూడా ఆర్డర్స్ చేసుకున్నారు. మేము కూడా జాయిన్ అవుతామని జాయిన్ అయ్యారు. కానీ ఇంకా కొంతమందికి తెలియదు కదా, అందుకని చెప్తున్నానండి. మనకి సీజన్ సెవెన్ వచ్చేసి మనకి పదమూడో తారీఖు ఫ్రైడే నుంచి స్టార్ట్ అయిద్దండి. మనకి ఆ రోజు లాస్ట్ అనమాట, కట్ ఆఫ్ the date ఉంటుంది. తర్వాత టూ డేస్ తర్వాత మనకి ఫస్ట్ వెయిట్ అనేది తీసుకోవడం జరిగింది. ఎలా జరిగిద్ది ఈ ప్రాసెస్ అంటే, ఫస్ట్ మనం ఒక ట్వంటీ వన్ డేస్ జరిగిద్దండి. ఫస్ట్ ఒక రోజు మనం వెయిట్ తీసుకుంటాం, చివరి రోజు వెయిట్ తీసుకుంటాం. అది మేము ఒక కోడ్ ఇస్తాం, సీక్రెట్ కోడ్. ఆ కోడ్తో తీసుకుంటామండి. ఎవరైతే బాగా వెయిట్ లాస్ అయ్యారో వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఉంటుంది. ఎవరైనా కట్టాల్సింది మూడు వందల ముప్పై మూడు రూపాయలండి. ఈ సీజన్లో మీరు పార్టిసిపేట్ చేయాలంటే మూడు వందల ముప్పై మూడు రూపాయలు కట్టాలి. సేమ్ టైము మేము ఎక్కడో ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఎక్కడికి వచ్చి కడతామంటే కుదరదండి. ఎవరైతే మా దగ్గర ప్రోగ్రామ్ తీసుకుంటారు, నా త్రూ ఇప్పుడు నేను ఐడిలో ఇవ్వనివ్వండి, విడిగా ఇవ్వనివ్వండి, ఎలా అయినా ఇవ్వనివ్వండి, నా దగ్గర నుంచి మీరు ప్రోగ్రామ్ తీసుకున్నారు, మీకు మాత్రమే మేము ఇందులో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది నన్ను ఇలా కూడా అడుగుతారు, మా దగ్గర ప్రోగ్రామ్ ఉంది మేము జాయిన్ అవ్వచ్చుగా, మూడు వందల ముప్పై మూడు రూపాయలు కట్టి జాయిన్ అవుతాం. అలా ఏమి ఉండదండి. అసలు మరి మీరు జాయిన్ అవుతున్నారు, ఓకే, జాయిన్ అయ్యాక అసలు బెనిఫిట్స్ ఏంటి? మీరు ఒక టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీరు ఏం తినాలి, ఎలా తినాలి, మొత్తం ఒక డైట్ షీట్ వచ్చేసింది అనమాట. సిక్స్కి, సెవెన్కి, ఎయిట్కి, నైన్కి ఏం తినాలి, ఫైవ్కి అసలు ఎన్నింటికి లెగవాలి, ఏం తినాలి, వాటర్ ఎలా తీసుకోవాలి, స్నాక్స్ ఏంటి, మీల్ ఏంటి, మొత్తం ఒక డైట్ షీట్ వచ్చేసింది. ట్వంటీ వన్ డేస్కి ట్వంటీ వన్ డైట్ షీట్స్ ఉంటే ఏ రోజు షీట్ ఆ రోజు టెలిగ్రామ్ గ్రూప్లో వచ్చింది. మీరు జాయిన్ అయిన వాళ్ళందరూ టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు. టెలిగ్రామ్ గ్రూప్లో మాత్రమే మీకు డైట్ షీట్ వచ్చింది. విడిగా ఏం పంపించము, విడిగా వాట్సాప్లో పంపించడం జరగదనమాట. మేము మాకు డైట్ షీట్స్ ఒకటి సెండ్ చేయండి అంటారు, అలా కూడా జరగదు. ఎవరైతే Bigg Boss of weight loss ఛాలెంజ్లో ఉంటారో వాళ్ళకి ప్రత్యేకమైన ఫోకస్ ఉంటుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. అందుకని మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చండి. మీకు ప్రొడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది, లేదు మాకు కస్టమర్ ఐడి దొరుకుతుంది. కస్టమర్ ఐడి మీకు ఫ్రీగా దొరుకుతుందండి. కావాలనుకుంటే కాల్ చేయండి. చాలామంది బయట ఇంకా చెప్పకూడదు, అవన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ మనం చాలా జెన్యున్గా ఇస్తున్నాం ప్రోగ్రామ్స్, చాలా జెన్యున్గా జూమ్ కాల్స్ అన్ని ఫ్రీగా ఇస్తున్నాం. జూమ్ కాల్స్ కూడా బయట డబ్బులు ఛార్జ్ చేస్తారు తెలుసా అండి. మనం జూమ్ కాల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. కోచెస్కి కూడా మేము జూమ్ కాల్స్ ఫ్రీగా ఇస్తామండి. బయట కోచెస్ అనుకు వాళ్ళకి జూమ్ కాల్స్కి మనీ ఉంటుందన్నమాట. మా దగ్గర మనీ ఉండదు, ఫ్రీ జూమ్ కాల్స్ ఉంటాయి కస్టమర్స్కైనా కోచెస్కైనా. ఎవరైనా మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు అండి, బ్రహ్మాండంగా అనమాట. మీకు అసలు ఎటువంటి ప్రెజర్స్ ఉండవు, ఇబ్బందులు ఉండవు. మీకు నచ్చితే మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మేము మాకు ఇవ్వ మీకు ఇవ్వాల్సిన ట్రైనింగ్ అనేది మేము ఫ్రీగా ఇస్తామన్నమాట. చాలా సర్వీసెస్ బెనిఫిట్స్ ఉండడం వల్ల నాకు వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తారండి కస్టమర్స్. వచ్చి ఒక్కసారి నా దగ్గర అప్రోచ్ అయ్యాక వాళ్ళు ఎంత ఎన్ని రిఫరెన్స్ ఇస్తారోనండి. ఫస్ట్ ఒక ఆమె వస్తారు, వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు, వాళ్ళు ప్రోగ్రామ్ తీసుకుంటారు, మంచిగా ఉంటారు. ఎన్ని రిఫరెన్స్లు ఇస్తూ ఉంటారో నాకు ఇంకా మేడం మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, మా చెల్లెలు ఉన్నారు, మా ఎందుకంటే మనం నచ్చిద్దండి వాళ్ళకి. జూమ్ కాల్స్ నచ్చుతాయి, మనం ఇచ్చే బడ్జెట్ ప్రోగ్రామ్ నచ్చిద్ది, సేమ్ టైం మనం ఇచ్చే ఏదైనా మనం ఇచ్చే సపోర్ట్ ఏదైనా సరే వాళ్ళకి నచ్చిద్ది. అన్నీ నేను ఇక్కడ ఓపెన్గా చెప్పకూడదు, అందుకనే చెప్పట్లేదు. కాబట్టి ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే అసలు డౌట్ ఏం పెట్టుకోవద్దండి. ఈలోపే కాల్స్ వస్తూ ఉన్నాయి, డౌట్ ఏం పెట్టుకోవద్దండి, మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. మీకు మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా, లేం సేమ్ టైం కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకునే వాళ్ళకైనా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు, జాయిన్ అయ్యి చూడండి, కొంపలు మునిగిపోయేది ఏమీ లేదు. నచ్చితే కంటిన్యూ అవుతారు, నచ్చపోతే వెళ్ళిపోతారు, అంతే కదా. మీరు జాయిన్ అయితే అవ్వండి, మీకు ఒక అవకాశం వచ్చింది అనుకుని జాయిన్ అవ్వండి. ఈ Bigg Boss of weight loss ఛాలెంజ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలో త్వరగా త్వరపడండి, ఓకేనా. నాకు తెలిసి పదిహేనో తారీఖు దాకా టైం ఉంటుందిలేండి. పదమూడు కట్ ఆఫ్ డేట్ అయినా మనకి వెయిట్స్ ఇచ్చేసరికి పదిహేనో తారీఖు అయింది. పదిహేనో తారీఖు దాకా టైం ఉంటుంది కాబట్టి ఎవరైనా కాల్ చేయాలనుకుంటే కాల్ చేయండి. ఎండలు మండిపోతున్నాయండి, చూసారా వీడియో చేస్తున్నాను. ఫ్యాను ఏసీ ఉంటే సౌండ్స్ వస్తాయని అన్నీ ఆపేస్తాను. చెమటలు చూడు ఎలా కక్కుతా ఉన్నాయో చూసారా. అయినా వీడియోస్ చేస్తూ ఉన్నాను మీ అందరి కోసం. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళ గ్రూప్స్లో షేర్ చేయండి. మీకు కూడా Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా Bigg Boss of weight loss ఛాలెంజ్లో ఉండాలంటే కంపల్సరీ కాల్ చేయండి, ఓకేనా. ఇక్కడ నేను ప్లే చేస్తూ ఉంటాను చూడండి, ఎవరైతే వెయిట్ లాస్ అయ్యారో టాప్ వన్ టూ త్రీ మనకి మంచిగా క్యాష్ ప్రైజ్ గెలుచుకున్న వాళ్ళందరి ఫొటోస్ నేను ప్లే చేస్తూ ఉంటాను, అవి కూడా మీరు చూడండి. నచ్చితేనే జాయిన్ అవ్వండి, ఓకేనా.